హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు వాళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ ఉందా లేదా అనేది కూడా చూద్దామండి. సో మీ పర్సన్ కరెంట్ థాట్స్. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. సో ఇది మ్యారేజ్, అన్మ్యారీడ్, మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్, సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న, బ్లాక్లో ఉన్న, సో అందరికీ వర్తిస్తుందండి ఇది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? సో ఇక్కడ మీ పర్సన్ పాస్ట్లో మీతో కనుక అంటే బయటకి వెళ్ళి హ్యాపీగా గడిపితే కనుక, సరదాగా మీరు మీ పర్సన్ కొంత టైం స్పెండ్ చేస్తే కనుక, సో మీ పర్సన్ మీ గురించి అలా టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారండి మీతో. అంటే ఫ్యూచర్లో మీతో అలా టైం స్పెండ్ చేయాలనుకోవడం, పాస్ట్లో మీతో గడిపిన డేస్ ఏవైతే బ్యూటిఫుల్ డేస్ ఉన్నాయో అవి గుర్తు చేసుకుంటున్నారు. అంటే మీతో గడిపిన సందర్భాలు ఉన్నాయి కదా, అవి గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కానీ, పెళ్లి చూపుల దాకా వచ్చిన వాళ్ళు కానీ అలా కనిపిస్తూ ఉన్నారు. మ్యారీడ్ అయిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ని మీరు కమిట్మెంట్ అడుగుతున్నారు, మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. బట్ మీ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. బట్ కొన్ని ఇష్యూ వల్ల అంటే మీకు క్యాస్ట్ అడ్డుగా ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ అడ్డుగా ఉండి ఉండొచ్చు. ఇక్కడ కొంత మ్యారేజ్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇష్యూస్, అన్మ్యారీడ్ వాళ్ళకేమో మ్యారేజ్ కమిట్మెంట్ లేకపోవడం, సో అడ్డుగా ఉండడం సిచ్యువేషన్. సో ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి మీకు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీకు మీ పర్సన్కి సపరేషన్ వచ్చింది, మీరు విడిపోవడం అనేది జరిగింది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల. సో ఇప్పటికి మీ మీ పర్సన్కి మీ ప్రేమ గుర్తొస్తుంది, మీరు గుర్తొస్తున్నారు. మీరు ఎంత ప్రేమని వాళ్ళకి చూపించే వాళ్ళు వాళ్ళకి గుర్తొస్తుందండి. మీ ప్రేమని గుర్తు చేసుకుంటున్నారు. అంటే ప్రేమగా వాళ్ళని పిలుస్తారు కదా, ప్రేమగా పిలవడం, ప్రేమగా మాట్లాడటం, ఏదైనా ఇవ్వటము వాళ్ళ కోసం. సో అంత కేరింగ్ ప్రేమ అనేది వాళ్ళకి గుర్తొస్తూ ఉంది. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. అంటే మీరు చూపించే ప్రేమ, కేరింగ్ అనేది వాళ్ళు మర్చిపోలేకపోతున్నారండి, వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీకు మీ పర్సన్కి మధ్య వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, ఫాదర్ అయి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ అయి ఉండొచ్చు, what ever ఎవరైనా అయి ఉండొచ్చు. ఒక థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు సెపరేషన్ అనేది వచ్చిందండి. సడన్గా మీరు మీ పర్సన్ విడిపోవాల్సిన సిచ్యువేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఈ రిలేషన్లో ఉందామా వద్దా వద్దా అని కూడా అనుకోవట్లేదండి ఎక్కువగా. ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు. ఓకేనా? అసలు ఏ విధంగా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలి అంటే వాళ్ళకి సొసైటీ గుర్తొస్తుంది, ఫ్యామిలీ గుర్తొస్తుంది, థర్డ్ పర్సన్ గుర్తొస్తున్నారు. సో అన్నీ ఉన్నా కానీ ఏంటంటే మీరు లేని లోటు ఉంది కాబట్టి మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి గట్టిగా ఆలోచిస్తున్నారంటే మిమ్మల్ని కూడా వదలాలని అయితే వాళ్ళకి లేదు, మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలని వాళ్ళకు ఉందండి. బట్ ఏ విధంగా కంటిన్యూ చేయాలి, వాళ్ళకేమో మీరు గుర్తొస్తున్నారు. ఇక్కడ ప్రెగ్నెన్సీ వాళ్ళు కనిపిస్తున్నారు, మ్యారీడ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు.
మీ పర్సన్ ఏంటంటే జగిల్ అవుతున్నారండి. అంటే మనీ ఇష్యూస్ ఉంటే వాళ్ళకి మనీ గురించి కూడా జగిల్ అవుతున్నారు. ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అంటే మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని, మిమ్మల్ని ఫ్యామిలీని సో బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారండి వీళ్ళు. అంటే వదలాలనుకోవట్లేదు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ఒక సిచ్యువేషన్ అనేది వచ్చింది. అంటే ఎవరిని చూస్ చేసుకోవాలి అని, మిమ్మల్ని ఫ్యామిలీనా, మిమ్మల్ని థర్డ్ పర్సనా. సో అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చిందండి. కొన్ని గొడవలు జరిగాయి, చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉందండి, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. సో మీ పర్సన్కి ఏంటంటే ఎవరిని చూ చూస్ చేసుకోవాలి, ఎవరి మాటని వినాలి అనేది అర్థం కావట్లేదు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, మీ పర్సన్కి మీరు మనీ హెల్ప్ చేసుకోవడం ఉండొచ్చు అండి రీసెంట్లో కానీ పాస్ట్లో కానీ. సో మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు. ఇది డివైన్ కనెక్షన్ అండి. ఒకరు ప్రాక్టికల్గా ఉంటారు, ఒకరేమో ఎమోషనల్గా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. సో ఈ రిలేషన్ ఇంకా గ్రోత్ రావాలి, ఇంకా ఈ రిలేషన్ కంటిన్యూ అవ్వాలనే కోరుకుంటున్నారండి. సో ఇది డివైన్ బంధం కాబట్టి అంత తేలిగ్గా అయితే మీ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేరు, మీ మీరు మీ పర్సన్ని మర్చిపోలేరు. సో మీ పర్సన్ ఏంటంటే మీకు సంబంధించిన ఫొటోస్, నెంబర్స్, మీకు సంబంధించినవి ఏవైనా సరే వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీ లైఫ్లోకే రావాలనుకుంటున్నారండి. అంటే వేరే కొత్త వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలనుకోవట్లేదు, మీ లైఫ్లోకే రావాలనుకుంటున్నారు. ఎవరైతే పాస్ట్లో మీకు మీ పర్సన్ మధ్య గొడవ జరిగిందంటే పాస్ట్లో మీరే కదా ఉన్నారు, మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. ఇక్కడ చైల్డ్హుడ్ నుంచి ఎన్ని ఇయర్స్ నుంచో మీకు మీ పర్సన్కి మధ్య చాలా ఇయర్స్ కూడా ఫ్రెండ్షిప్ కానీ లవ్ కానీ అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారి ఉండొచ్చు. సో ఏదైనా పా పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండి మీది. సో ఈ పర్సన్కి అంటే చైల్డ్హుడ్ ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి అయితే రీసెంట్, కొంతమందికి అయితే కొన్ని ఇయర్స్ కానీ అట్లా తెలిసినవి ఉండొచ్చు. సో గ్రాంటెడ్గా తీసుకున్నారండి మిమ్మల్ని, పాస్ట్లో వాళ్ళు గ్రాంటెడ్గా అనేది తీసుకున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారండి. ఓకేనా, వీళ్ళకి మీతో లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది. ఒకవేళ మీరేదన్నా మీకు ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు మీకు మీ పర్సన్కి మధ్య కొంత ఆర్గ్యుమెంట్ అనేది జరిగిందంటే హీట్ ఆర్గ్యుమెంట్, అంటే మీ పర్ మీ పర్సన్ని మీరు ప్రశ్నించడము, అడగటము, దానికి మీ పర్సన్ హై టెంపర్ అయిపోయి కోపం ఎక్కువగా తెచ్చుకొని మిమ్మల్ని మాటలు అనేయటం అనేది జరిగింది. అంటే మీరు కానీ మీ పర్సన్ కానీ ఎక్కువగా మీ మధ్య గొడవ అనేది జరిగిందండి. కొంతమందికి అయితే హీట్ ఆర్గ్యుమెంట్ జరిగింది, ఆ గొడవని గుర్తు చేసుకుంటున్నారు. బట్ ఇప్పుడు మీకు సారీ చెప్పాలనుకుంటున్నారు, లేదా మీరు సారీ చెప్పినా కూడా మిమ్మల్ని ఓకే అని యాక్సెప్ట్ చేసేలాగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళలో కొంచెము మిమ్మల్ని క్షమిద్దామనే ఆలోచనలో, లేకపోతే వాళ్ళు మేము వాళ్ళు తప్పు ఉంటే మిమ్మల్ని సారీ అడగాలనే ఆలోచనలు అయితే వాళ్ళకు ఉన్నాయండి. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఏదైతే డిఫరెన్సెస్ వచ్చినాయో, ఏదైతే గొడవలు వచ్చినాయో కొంత టైం తర్వాత వీళ్ళు ఏంటంటే రియలైజ్ అవుతారు, మిమ్మల్ని అనేది క్షమించాలనుకుంటున్నారు. ఇప్పుడిప్పుడే కొంత మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నానేమో, అపార్థం చేసుకున్నానేమో అని మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తున్నారండి వీళ్ళు. ఓకేనా, వీళ్ళకి మీతో లైఫ్ లాంగ్ ఉండాలనిపిస్తుంది. సో ఇక్కడ కోర్టు కేసులు వాళ్ళు, పోలీస్ కేసులు, పోలీస్ కేసు పెట్టుకొని గొడవైన వాళ్ళు, డైవర్స్ అయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు, సో ఫస్ట్ మ్యా సెకండ్ మ్యారేజ్ అయిన సెకండ్ మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు.
సో కోర్టు కేసులు అంటే ఆస్తుల గురించి కానీ డైవర్స్ కేసులు కానీ ఇవి కూడా కనిపిస్తా కనిపిస్తున్నాయండి. సో మీ పర్సన్ ఏంటంటే మీకు ఏదో జస్టిస్ చేయాలనుకుంటున్నారు. అంటే వరల్డ్లో వాళ్ళు పాస్ట్లో ఏం చేశారంటే మీకు అన్యాయం అనేది చేశారు. సో ఇప్పుడు ఏంటంటే మీకు న్యాయం చేయాలి, మీకు అన్యాయం చేశాను, నీకు న్యాయం చేస్తాను, న్యాయం చేయాలి, నీ వైపు నిలబడాలి అని అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీ వైపు నిలబడాలి, నీ మీ వైపు రావాలి అనుకుంటున్నారు. ఓకేనా? సో టైం కోసం చూస్తున్నారండి. కరెక్ట్ టైంకి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రావాలని కూడా అనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి కొంత కోపంలో మాటలు అని ఉండొచ్చు, కానీ తర్వాత రియలైజ్ అయితే అవుతున్నారు. మీకు ప్రపోజ్ చేయాలని కూడా ఈ పర్సన్కి ఉంది. ఇక్కడ కొంతమంది ఒకరు మ్యారీడ్ అయితే ఒకరు అన్మ్యారీడ్, సో అలా రిలేషన్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి, ఎక్స్ట్రా రిలేషన్స్. సో ఏదైనా మీ పర్సన్ ఏజ్లో కొంత చిన్న అయి ఉండొచ్చు, మీకోసం మీ మీ మీద కొంచెం చిన్న అయి ఉండొచ్చు మీ పర్సన్. సో ఇక్కడ అంటే అందరూ కాదు, కొంతమందికి ఇది వర్తిస్తుంది. సో ఎండ్ చేయాలనుకోవట్లేదండి. టోటల్గా మీ పర్సన్ ఏంటంటే మీ రిలేషన్ని ఎండ్ చేయాలనుకోవట్లేదు, మళ్ళీ రీయూనియన్ కోరుకుంటున్నారు, మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారు. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మీద మా వ్యూవర్స్కి ఉన్న కరెంట్ ఫీలింగ్స్. సో మీరేం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ అయితే రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ని మీరు క్షమిస్తారండి ఫ్యూచర్లో కూడా, ఇప్పుడు కూడా క్షమించాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, కానీ మీ వల్ల కావట్లేదండి. చాలా డిప్రెషన్లోకి వెళ్తున్నారు. డిప్రెషన్ నుంచి బయటికి రండి. బట్ మీ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు ఈ పర్సన్ మనకి కరెక్టా కాదా, ఈ పర్సన్ వస్తారా లేదా అని. ఇక్కడ మీ పర్సన్కి మీరు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. Page of cups. So ఇక్కడ ఒకరికొకరు లవ్ you అనేది చెప్పుకోవాలనుకుంటున్నారు, మిస్ you అనేది చెప్పుకోవాలనుకుంటున్నారు. సో హగ్ కిస్ ఇద్దరు కూడా ఒకరి గురించి ఒకరు ప్రేమను అనేది కోరుకుంటున్నారు అండ్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ రెడీగా ఉన్నారు ఇద్దరు ఒకరికొకరు ప్రేమను ఇచ్చుకోవటంలో. కాకపోతే మీ పర్సన్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఆగారు, సో రావటానికి రెడీగా ఉన్నారు. సో వస్తారు. సో మీరేంటంటే వస్తారా లేదా అని కన్ఫ్యూజన్లో మీరున్నారండి. సో ఈ రిలేషన్ అయితే సక్సెస్ చేయాలి, మీ పర్సన్తోనే మీరు ఉండాలి అని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్తో ఇక్కడ కొంతమంది అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ కోసం చూస్తున్నారండి. మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి అని, బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల మీకు మ్యారేజ్ అనేది కొంచెం ఇబ్బందులుగా ఉంది. క్యాస్ట్ కానీ సో ఇలాంటివి ఫ్యామిలీ కానీ అడ్డుగా వస్తున్నట్టున్నాయి మీకు. సో థర్డ్ పర్సన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒకవేళ అన్నీ ఓకే అయినా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం, అన్మ్యారీడ్ వాళ్ళకైతే మ్యారేజ్ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. అంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవడం ఒప్పుకోకపోవడం, థర్డ్ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు, మదర్ కానీ ఫాదర్ కానీ వాళ్ళైతే ఒప్పుకోవట్లేదు. సో కొంత డిస్టర్బెన్స్ అనేది ఉంది. మీ పర్సన్ మీ కమిట్మెంట్ ఇవ్వట్లేదు. సో దాని గురించి ఆలోచిస్తున్నారు.
బట్ మీకు మీ పర్సన్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ కొంతమంది ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో మీ పర్సన్ ఉంటేనే మీకు హ్యాపీనెస్ అండి. ఎంత సెల్ఫ్ లవ్ చేసుకోవాలన్నా మీ వల్ల అవ్వట్లేదండి. సెల్ఫ్ లవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు, కానీ మీకు సెల్ఫ్ లవ్ చేసుకోవాలంటే మళ్ళీ ఈ పర్సన్ బాగా డీప్గా గుర్తొస్తున్నారు. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అండి. చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్. మీ పర్సన్ పాస్ట్లో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, చాలా మాటలు అన్నారు, తిట్టారు. థర్డ్ పర్సన్కి ఫేవరబుల్గా ఉండి మిమ్మల్ని మాటలు అన్నారు. సో టవర్ మూమెంట్ ఒకటి వచ్చింది, ఇద్దరు విడిపోయే సిచ్యువేషన్స్ వచ్చాయి. సో మళ్ళీ కలవాలనుకుంటున్నారండి. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ ఉందండి, ఓకేనా? సో మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. మళ్ళీ ఒకసారి క్లారిఫై చేసుకుందాం. సో మీ పర్సన్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా? సో మీరైతే ఆగిపోయిన రిలేషన్ని కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. సో డెఫినెట్గా మీ పర్సన్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారండి. సో వీలైతే కమిట్మెంట్ కూడా ఇవ్వడానికి ట్రై చేస్తున్నారండి. మీతో లైఫ్ లాంగ్ ఉండడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళు. ఖచ్చితంగా వీళ్ళు మీ లైఫ్లో ఉండాలనుకుంటున్నారండి. డెఫినెట్గా మీ పర్సన్ ఏంటంటే ఆ రియూన్ అనేది ఉంది ఇక్కడ. మీ పర్సన్ మీ లైఫ్లోకి అనేది రావాలనుకుంటున్నారు. కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. కాకపోతే కొంచెం వెనకడుగు వేస్తూ ఉన్నారు, బ్యాక్ స్టెప్. సో వీళ్ళు అది కూడా ఫార్వర్డ్ స్టెప్ వేస్తారండి, ముందుకు వస్తారు. కాకపోతే కొంచెం టైం పట్టొచ్చు. బట్ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు, మాట్లాడాలనుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళు మీకు కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, మీరు చేసినా మంచిగా మాట్లాడొచ్చు. బట్ ఇవన్నీ జరగాలంటే కొంచెం టైం పడుతుంది. సో వెయిట్ చేయండి. మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని అనుకుంటున్నారు. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని కోల్పోవాలి, వదిలేయాలి అని అయితే అనుకోవట్లేదండి. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో మీకు రియూనియన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ వాళ్ళ పర్సన్స్తో ఫ్యూచర్ ఎలా ఉంది, ఫ్యూచర్ ఏంటి? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో మా వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్. సో ఫ్యూచర్లో కూడా మీ పర్సన్ మీకు ఒకరంటే ఒకరు కమిట్మెంట్ ఇచ్చుకునే అవకాశాలు ఉన్నాయండి. మీకు మీ పర్సన్కి మీకు మధ్య రీయూనియన్ అవుతుంది. కొంచెం వెయిటింగ్ కనిపిస్తుంది. సో ఒకరి గురించి ఒకరు బ్యాడ్గా అనుకున్న తర్వాత మళ్ళీ ఒకరి గురించి ఒకరు గుడ్గా అనుకుంటారు, అర్థం చేసుకుంటారు. ఏంటంటే టాక్సిక్ బిహేవియర్ వల్ల కొంతమంది అర్థం చే ఇక్కడ ఏంటంటే స్లీప్లెస్ నైట్స్, నైట్ ఏడవటం, వాళ్ళ గురించి ఆలోచించడం, అతిగా ఆలోచించడం, ఓవర్ థింక్ చేయడం, డిప్రెషన్ లెవెల్లోకి వెళ్ళడం. సో ఇవన్నీ జరిగిన తర్వాత ఆటోమేటిక్గా మీ పర్సన్ రియలైజ్ అవుతారు. ఇక్కడ కాల్ కానీ మెసేజ్ కానీ మీరు సడన్గా మీకు రీయూనియన్ అనేది అవుతుందండి. సడన్గా మీకు మీ పర్సన్కి రీయూనియన్ అవుతుంది. మీ మధ్య ఉన్న మనస్పర్ధలన్నీ ఫ్యూచర్లో తొలగిపోబోతున్నాయి. సో మళ్ళీ మీరు హ్యాపీ ఫ్యామిలీగా ఇద్దరు ఒకరు ఒకరికొకరుగా ఉంటారండి. సో ఓకేనా, క్లైమ్ చేసుకోండి, కామెంట్ త్రిబుల్ ఫోర్ పెట్టండి. డెఫినెట్గా మీకు మీ పర్సన్కి మధ్య రీయూనియన్ అనేది ఉంది. ఫ్యూచర్లో మీరిద్దరు కలిసే ఉండే కలిసే ఉంటారు. సో అదైతే కనిపిస్తుంది, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. కాకపోతే కొంత వెయిటింగ్ ఉంది. సో అది ఎప్పుడైనా అవ్వచ్చు, three months, three weeks, three days three days అయినా, త్రీ వీక్స్ త్రీ మంత్స్ అయినా అయ్యి ఉండొచ్చు. సో కొంత లేట్ అయినా పర్లేదు, అంటే ఈ మంత్ అవ్వాలి, ఈ మంత్ అవ్వకపోతే కనుక నెక్స్ట్ మంత్ కన్ఫామ్గా అవుతుంది. ఒకవేళ అవ్వకపోతే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ డెఫినెట్లీగా అవుతుందండి, ఓకేనా. సో రీయూనియన్ అయితే ఉంది. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని కామెంట్ పెట్టండి, క్లైమ్ చేసుకోండి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే సో వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.